ఫ్రెండ్స్, భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ సిరీస్లో మొదటి టెస్ట్ మ్యాచ్లో రిషబ్ పంత్ ఏకంగా డబుల్ సెంచరీతో దుమ్మురేపాడు. ఇక ఇంగ్లాండ్ ఆటగాళ్లకి కొరకరని కొయ్యగా మారాడు. అయితే ఇక రెండవ టెస్ట్ మ్యాచ్లో 42 పరుగులు మాత్రమే చేసి విఫలమయ్యి పెవిలియన్ బాట పట్టాడు. ఇక మొదటి రోజు అంటే రెండవ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ముగిసిన తర్వాత బెన్ స్టోక్స్ రిషబ్ పంత్ గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, రిషబ్ పంత్ చాలా భయంకరమైన ఆటగాడు. తను చూడటానికి కానీ లేకపోతే తన యాటిట్యూడ్ కానీ చాలా ఫన్నీగా ఉంటుంది. కానీ తను ఒక్కసారి మనసు పెట్టి సీరియస్గా ఏదైనా తీసుకుంటే మాత్రం అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందుకని మా మొదటి టార్గెట్ రిషబ్ పంత్ అని అనుకున్నాం. నిజానికి కోహ్లీ, రోహిత్ ఉన్నప్పుడు వాళ్ళ మీద మా ఫోకస్ ఎక్కువగా ఉండేది. ముఖ్యంగా కోహ్లీ విషయం గురించి నేను మాట్లాడుతున్నా. కానీ ఎప్పుడైతే కోహ్లీ తుది జట్టులో లేడో, రిషబ్ పంత్ ఉన్నాడో అప్పుడు ఖచ్చితంగా మేము తన మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే రెండవ టెస్ట్ మ్యాచ్ మొదటిగా తను హాఫ్ సెంచరీకి దగ్గరగా ఉన్నప్పుడే మేము తన వికెట్ తీసామో అప్పుడే మాకు చాలా పాజిటివిటీ వచ్చింది. కాకపోతే శుభ్మన్ గిల్ అద్భుతమైన సెంచరీతో రాణించాడు. కానీ శుభ్మన్ గిల్ కన్నా కూడా రిషబ్ పంత్ డేంజరస్ బ్యాటర్ అని నా అభిప్రాయం. తను వికెట్ కీపింగ్లో కూడా చాలా అద్భుతమైన స్కిల్స్తో ముందుకు వస్తున్నాడు. ఏదేమైనప్పటికీ భారత జట్టును ఓడించడం అంటే మామూలు విషయం కాదు. ఏ గడ్డ పైన అయినా సరే, ఏ పిచ్ అయినా సరే వాళ్ళకు ఉండే స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయంటూ పేర్కొన్నాడు.